డిజిటల్ మీడియా అసోసియేషన్ తరపున పెద్దలు మా అధ్యక్షులు పుప్పాల రజనీకాంత్ గారి ఆధ్వర్యంలో, BakkaJudson గారి ఆధ్వర్యంలో, మా మీడియా మిత్రులు అందరి ఆధ్వర్యంలో కూడా ఈరోజు NHRCకి కంప్లైంట్ ఇవ్వడానికి రావడం జరిగింది. ఎప్పుడైతే మల్లన్న గత ప్రభుత్వ హయాంలో అరెస్ట్ అయినాడో ఆ రోజు మేమందరం ప్రశ్నించినాం. మేమందరం మల్లన్న గొంతుకలుగా మారి ప్రశ్నించకపోయి ఉంటే ఈ పాటికి కూడా ఇంకా చిప్పకూడు జైల్లో కూర్చొని తినేటోడేమో. సో ఎట్లా అంటే తిన్నింటి వాసాలు లెక్క పెడతామంటాం కదా, ఆ టైప్లో అయిపోయింది పరిస్థితి. ఆయన ఎన్ని ప్రశ్నలైనా ఎంతమందికైనా వేయచ్చు, రెడ్లకి వేయచ్చు, లేకపోతే ఇంకేదైనా వేయచ్చు, బీసీనాథం పేరుతో ఇంకేమన్నా వేయచ్చు. అతని మీద కేసులు పెట్టద్దు, అతను బ్లాక్మెయిల్ చేసిన కేసులు పెట్టద్దు, కంట్రీ డైరెక్టర్ దగ్గర మాట్లాడిన కేసులు పెట్టద్దు, ఎవరి దగ్గర పైసలు తీసుకున్న కేసులు పెట్టద్దు. ఆఖరికి నిరుద్యోగుల సమస్యల్ని నేను పరిష్కరిస్తామని చెప్పి ఎమ్మెల్సీ అయిన తర్వాత ఒక్క నిరుద్యోగ సమస్య గురించి కూడా మాట్లాడకుండా కేవలం బీసీ నినాదం గురించే ప్రతిసారి మాట్లాడి ఇప్పుడు సాయిచారి గారి హత్యను, ఆత్మహత్యను అతని అకౌంట్లో వేసుకొని రాజకీయం, రైట్ టు రీకాల్ అని చెప్పి మాట్లాడినావు, 7200 అని మాట్లాడినావు. తర్వాత అందరి దగ్గర పైసలు వసూలు చేసి దిక్కు దివాన లేకుండా నీ పార్టీని ఎత్తేసినావు, టికెట్లు ఇస్తాను ఆశ పెట్టి. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అంటున్నావు. ఇన్ని రోజులు మాట్లాడలే ఎందుకని? ఎందుకంటే యూట్యూబ్లో పెద్ద దిక్కుగా ట్రెండ్ సెట్ చేసినోడు నువ్వు. అంటే మల్లన్న తర్వాతనే అందరు కూడా మార్నింగ్ న్యూస్లు స్టార్ట్ చేయడం, ఏ మాట మాట చెప్పుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి. ఎందుకులే ఎందుకులే అని ఊరుకుంటుంటే ఇంకా రెచ్చిపోతా ఉన్నారు మీరు, ఇంకా రెచ్చిపోతా ఉన్నారు. మాట్లాడితే క్యాస్ట్ డిస్క్రిమినేషన్ తీసుకొచ్చి క్యాస్ట్ని పట్టుకొని ఇది అది అని కూడా మాట్లాడుతూ ఉన్నారు. నీ దుండగులతోటి అడ్డమైన కమెంట్లు పెట్టేయడము, ఛానళ్ళ మీద రిపోర్ట్లు కొట్టేయడము, ఛానల్ లేకుండా చేస్తామని చెప్పి బెదిరియడం. ఏం రజాకారువా, లేకపోతే ఎక్కడైనా పైనుండి ఊడిపడ్డవా? కేసీఆర్ లాంటి తీస్మార్ ఖాన్ గారే, కేసీఆర్ గారే, లేకపోతే ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డే మేము వేస్తున్నటువంటి ప్రశ్నలకు మా మీద ఎన్నో కేసులు పెట్టినా ఇప్పటి వరకు ఏం చేయలేకపోయినారు. ఎవడివి నువ్వు? ఏడికెళ్ళొచ్చినావు నువ్వు? నువ్వెవరివి మా మీద కేసులు పెట్టనీకి? నీకు నిజంగా దమ్ముంటే అందరు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పు. ఓన్లీ మాట్లాడితే డిబేట్లల్లా నా ఫోటోకి వచ్చి దండం పెట్టిండు, దండం పెట్టిండు, ఇగో చూడండి, ఇగో ఈ విజువల్ చూడండి అని చెప్పి దండం పెట్టిన ఫోటో తప్ప ఇంకేమన్నా విజువల్స్ చూపిస్తున్నావు? నీ ఛానల్ అట్లీస్ట్ నీ క్యూ న్యూస్లోనన్నా రిలీజ్ చేసిండ్రా? అసలు అతను పెట్రోల్ డబ్బా పట్టుకొని వచ్చిండా, అగ్గిపెట్ట పట్టుకొని వచ్చిండా, ఎట్లా ఎంటర్ అయ్యిండు, ఎడికెళ్ళి ఎంటర్ అయ్యిండు? బిల్డింగ్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్లు ఉంటాయి కదా, రోడ్డు మీద సీసీటీవీ ఫుటేజ్లు ఉంటాయి కదా, పోలీసులు ఎందుకు బయట పెడతలేరు? మళ్ళీ క్యూ న్యూస్ ఆఫీస్లో ఎందుకు రిలీజ్ చేస్తలేరు? ఇవన్నీ అడుగుతుంటే నీకు మండుతుందా, లేకపోతే గాంభీర్యమా? 10 మందిని వేసుకొని బయట ఒక్కటి ఎక్కడ తిరగలేవు, 10 మంది లేకుండా మళ్ళీ మా మీద కేసులు పెట్టి నీకు రెడీ అయ్యాను. వీటన్నిటికి కూడా ఆన్సర్ చెప్పే దమ్ము ఉంటే ఆన్సర్ చెప్పు, లేకపోతే పార్టీని మూసేసుకో, లేకపోతే నీ ఛానల్ కూడా బంద్ చేసుకో. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణలో నిన్ను ఎవ్వరు నమ్మట్లే, బీసీలు కూడా నమ్మట్లే.
ఒక్కసారి చూడు, నీ మార్నింగ్ న్యూస్ లైవ్లో కమెంట్స్ చూడు, తర్వాత నువ్వు ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు కమెంట్స్ చూడండి, మీ ఛానళ్ళ కింద ఏం కమెంట్లు వస్తున్నాయో చూడండి. బ్యాచ్ మొత్తం ఏదో బ్లాక్మెయిల్ బ్యాచ్ తయారైనట్టు తయారైనారు జిందగీలో ఈడ మొత్తం తెలంగాణలో. కానీ క్రెడిబిలిటీ ఉందా లేదా, మల్లన్న సంగతి అందరు మర్చిపోయినారా? ఏదో కొంతమందిని 10 మందిని పెట్టుకొని బెదిరిస్తే అయిపోతుంది అనుకోకు. నీకు దమ్ము ఉంటే అందరు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్తావని చెప్పి ఆశిస్తూ.
చూద్దాం.